మేము ఇక్కడ నీకు 83 నుంచి ఉన్నాం సార్. మేము అక్కడ 83 నుంచి నాకు ఇంకా కడుపులో బిడ్డ ఉన్నప్పుడే భర్త చనిపోయినాడు. ఆయన చనిపోయినాక ఐదు మంది బిడ్డలు, నాకు కొడుకులు ఎవరు లేరు. వాళ్ళని పట్టుకుని కేసి ఐదు మందికి పెళ్ళిళ్ళు చేశాను. ఐదు మందికి పెళ్ళిళ్ళు చేశాను. వాళ్ళ కాన్పులు మంచి చెడ్డ ఈ కష్టంలో నా బిడ్డలు పట్టుకొని ఆ హోటల్ నడిపించాను. బిడ్డలు కూడా కష్టాలు చేశారు. అవన్నీ చేసి మేము కష్టపడి కేసి ఇప్పటి వరకు కూడా నా కష్టం తప్పలేదు. నాకు ఎవరు చేసేవాళ్ళు లేరు, తెచ్చేవాళ్ళు లేరు. అయినా మరి బిడ్డకి భర్త చనిపోయినాడు. చనిపోయి కేసి కూడా మరి ఈడే నాతోనే వచ్చి ఉండదు. మా ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆయనను పట్టుకుని కేసి అట్లే ఏగుతున్నాను నన్ను. అట్లే కష్టపడికే చేసుకుని తింటున్నాను. ఇప్పుడు వరకు నాకు చేత కాదు ఏం చేయనీకి. ఇంకా ఓటు తప్పితే నాకు వేరే దారి లేదు సార్. పెద్ద పెద్ద ఇప్పటికే మూడు సార్లు తీపిచ్చి పెట్టారు. అవి బాకీలు చేసి, బాకీలు చేసి వేసాను నన్ను. మళ్ళీ ఆ బాకీలు చేసి చేసి వేసింది బాకీలు తీర్చుకునేకే, బూదిన్నికే సరిపోయేది. నాకైతే ఒక 10 పైసలు ఆదాయం లేదు దాంట్లో. అట్లే కష్టం పడి, అట్లే కష్టం పడి ఏగుతున్నాను. వేరే తన కూలి పోయి చేసుకుని తినాలంటే బతకనికి చేత కాదు. అందుకోసం ఇప్పటికే మూడు సార్లు తీపిచ్చి మూడు సార్లు వేపించారు. మిగతా బతికి నీకు మాత్రం అయ్యలేదు నాకు. దయచేసి మమ్మల్ని తీయొద్దని చెప్పండి సార్. మా కష్టం మాత్రం మీరు తెలుసుకున్నాను సార్. మాకు తెలుసుకుని కేసి మమ్మల్ని అక్కడ ఆస్కరించండి. మమ్మల్ని తీయని చెప్పొద్దండి. మా బతికే బతికి ఎట్లన్నా కానీ చేసుకేసి మమ్మల్ని ఉన్నానికి చెప్పి ఇప్పటికే ఏమంటే ఒక 100 కుటుంబాలు బతుకుతున్నాం మీ రోడ్డు మీదే. ఎవరు సౌకర్యాలు కాదు, ఎవరు ఉద్యోగాలు ఉన్నవాళ్ళు లేరు. అందరూ చేసుకుని తినేవాళ్ళు, చేసుకుని తినేవాళ్ళే ఉన్నారు. అదే హోటల్లోనే పిల్లలు, పుట్టిన పిల్లలలో హోటల్లో బతకాల, కష్టం చేయాల, అంతకు తప్ప ఏమీ లేదు సార్. మమ్మల్ని బాధ పెట్టొద్దండి, మమ్మల్ని తీయొద్దండి. మేము రోడ్డుకి అడ్డమే లేము. అసలు నాలుగు వాహనాలు పోతుండే వీడు రోడ్డు మీద. ఈడున్నంత రోడ్డు ఎక్కడా లేదు. ఈ ఆదంలో ఏడా లేదు, ఈ రోడ్డు అంతా లేదు, ఏడా లేదు. అలా మీరు దయచేసి కేసి మమ్మల్ని పెద్ద పెద్ద వాళ్ళు ఇడిచిపెట్టి మా ఇట్లా కూలి చేసుకుని తినే వాళ్ళు మీద పడుతున్నారు కదా సార్ మీరు. మా ఇట్లా కూలి చేసుకుని తినే వాళ్ళ మీద పడితే ఎట్లా? పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఏమీ మాట్లాడరు మీరు. మా బీదోళ్ళు, మేము ఏం మీకు అడిగినా మేము ఏమి నీకు చేత కాదు మాకు. అగ మా బతుకు మా బతుకుతాము, మా పుట్టించుకొని తింటాము. అగ గుత్తులు మాత్రం కడతాము, సంవత్సరం సంవత్సరం గుత్తులు కడతాము. ఇంకా అంతకంటే మించి ఏమీ లేదు సార్ మాకు. సార్, మమ్మల్ని దయచేసి తీయని చెప్పొద్దండి సార్, మాకు తీయని చెప్పొద్దండి. పేరు శారదమ్మ.
అధికారులు ఏం చెప్తున్నారమ్మా?
తీ అంటున్నారు.
తొలగించమని చెప్తున్నారమ్మా అధికారులు?
ఆ?
ఎందుకు తొలగించమని చెప్తున్నారు అధికారులు?
ఎందుకు తొలగించమంటే రోడ్డు ఎడగా రోడ్డు ఎడల్పు కావాలంటారు సార్. 4 వాహనాలు పోతావు సార్ ఈ రోడ్డు మీద. ఇప్పుడు ఏమన్నా ఇన్ని ఈడున్నట్లు రోడ్డు ఏడా లేదు, మళ్ళీ యాడ యాదన్నా ఎక్కడ లేదు ఇంత ఎడల్పు రోడ్డు. పెద్ద పెద్ద సౌకర్యాలు ఉన్నారు, బాగా ఇరు కుటుంబంలోనే ఉన్నారు, అట్లే అట్లే నడుస్తారు ఆడ. ఈడు మాత్రం మాకు అసలు ఏమి అడ్డమే రాస్తారు. ఒక బస్సు దగ్గరికి రాదు, ఒక లారీ దగ్గరికి రాదు, ఏమేం రాదు. మేము చాలా దూరం ఉన్నాం, గడ్డకు పోయామే, కాలు గడ్డకు పోయాం మేము, అసలు దగ్గరే లేము మేము. అసలు మాకు అసలు ఏమేమి అడ్డం రాదు మాకు. మాకు ఏమైనా అడ్డం వచ్చినట్లయితే మనుషులు కూడా నిలబడరు ఎక్కువ, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు పోతుంటారు, వస్తుంటారు.
కేవలం రోడ్డు వెడల్పు కోసం మాత్రమే మిమ్మల్ని తొలగించమని చెప్తున్నారు.
మరి అంతే, రోడ్డు ఎడల్పు కోసమే తొలగించమంటారు మమ్మల్ని, ఇంకేమిటికి లేదు. ఏమిటికి లేదు సార్, రోడ్డు ఎడల్పుకే. మరి ఈ రోడ్డు ఎడల్పు ఎందుకంటే ఎడల్పు రోడ్డు ఇంకెక్కడ ఉండదు, ఎక్కడ ఈ యాదంలో ఏడని ఉండదు రోడ్డు ఎడల్పు, ఎందుకంటే ఎడల్పు ఎక్కడ ఉండదు. ఇంకా ఇట్లా బతుకు బతికే మాకు భర్త లేడు, బిడ్డ కూడా భర్త లేడు, బిడ్డ కూడా వచ్చి ఇడే పడేది. మళ్ళీ ఆయమ్మని ఆయన పిల్లల్ని దీంట్లో ఓట్లనే పోషిస్తాం సార్ మేము. మాకు ఇంకా వేరే దారి లేదు. పో అంటే మరి మీరు బుల్డోజర్ తెచ్చి పెడతామా అంటే దాని కింద పడి చచ్చిపోతాం సార్ మేము. ఇంకా అంతకంటే ఆశ మాకు ఇంకేమీ లేదు, మేము బతకలేము ఆడ.
ఆదోని అభివృద్ధి చేయాలంటారు ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు. మీరు దాన్ని సహకరించాలి కదమ్మా, మీరు ఇట్లా అంటున్నారు కదా.
సహకరించాలంటే మేము చాలా దూరం ఉండము అమ్మ, కాలు గడ్డుకుండము, మధ్యలో లేమమ్మ. మధ్యలో ఉంటే మమ్మల్ని అను, మధ్యలో ఉంటే ఇట్లా ఎట్లా పోవాలి ఎట్లా లేదనికేసి అంటాను నేను. వచ్చి సార్ వచ్చి చూడమనమ్మా, చూసుకేసి మాట్లాడమను, ఎంత ఎడల్పు ఉండదో రోడ్డు ఎంత ఎడల్పు లేదని చూసుకేసి మాట్లాడమను.
మేము ఈ విషయంగా మాట్లాడతాం కదా, ఆయన అదే సమాధానం చెప్తాడు. ప్రజలు స్పందించాలా, సహకరించాలా అంటాడు.
ప్రజలు సహకరించాలి, మరి మమ్మల్ని కూడా సహకరించాలి కదా. ఇప్పుడు మేమేమన్నా రోడ్డుకు వచ్చి దబాయిస్తుంటే మమ్మల్ని బతుకుతుంటే మేము వేడుకుంటామమ్మా, వేడుకుంటాం మేము, వేడుకొని కేసి మాకు ఇది ఇదండి సార్, మమ్మల్ని పెద్దోళ్ళు చూసుకునండి, మా ఇట్లా బీదోళ్ళని ఇడండి, మాకు బీదోళ్ళు బతికేది తెరువు చూపియండి మాకు అనికేసి అంటే నేను చెప్తాం చూడు సార్ మేము. పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు సార్, పెద్ద పెద్దోళ్ళు ఉంటే కూడా వాళ్ళు ఎవరు.
ఏం పేరు మీ పేరు?
మా పేరు శారదమ్మ.
ఎక్కడమ్మా ఈ ఏరియా ఏమిది?
ఇక్కడ కాంతినగర్ లో ఉంటాము మేము.
మీరు ఉండేది ఎక్కడ?
ఉండేది ఈడే తిమ్మారెడ్డి బస్ స్టాండ్ ఎదురుగా, తిమ్మారెడ్డి బస్ స్టాండ్ ఎదురుగా.
ఇది ఇన్నేళ్ళు లేనిది ఇప్పుడు ఏంటికి వచ్చినారు సార్ మీరు గడిపేకి? రాజకీయ కుట్ర ఇది లేకుంటే ఏంటికి ఇప్పుడు వచ్చినారు మీరు? మీ మాటి వాళ్ళు ఇప్పుడు సడన్ గా వచ్చి గడిపితే అంతా పిల్ల తల్లి ఈడ పండుకుంటాం అందరూ. వచ్చి గడపతారా గడపండి. ఇన్నేళ్ళు గడిపినారు అప్పుడే, మళ్ళీ అప్పులు చేసి మరి నిలబడినాం ఈడ కాలు మీద. పోండి అంటే యాటికి వాళ్ళు మేము. ఇది రాజ కుట్ర లేకుంటే ఏమి? ఇన్నేళ్ళు లేనిది ఇప్పుడు ఏంటికి వచ్చినారు మరి? చెప్పండి. సడన్
ఇంతకు ముందు కూడా తొలగించడానికి వస్తారు ఎప్పుడైనా?
తొలగించినారు సార్ అప్పుడు. మరి అప్పులు చేసి మరి ఈడే నిలబడినాం కాళ్ళు మేరన చేసుకొని. తల్లి పిల్ల ఈడే బతుకుతున్నాం సార్ మేము.
అప్పుడు తొలగించి ఒక బౌండరీ లైన్ ఇచ్చారు కదా మీకు, దాని తర్వాత ఉండాలి అని చెప్పారు కదా. మరి ఆ బౌండరీ లైన్ వెనకాలే ఉన్నారా, ముందుకు మళ్ళా జరిగారు?
వెనకాలే ఉన్నాం సార్, వెనకాలే ఉన్నాము,
మరి ఎక్కడైతే నిర్ణయించారో ఆ నిర్ణయించిన ఆడే ఉన్నారు.
ఆడే ఉన్నాము, ఆడే ఉన్నాం సార్.
అయినా కానీ మళ్ళీ రెండోసారి
మళ్ళీ ఇప్పుడు రెండోసారి వచ్చినాం సార్. మరి ఇంకేం లేదు, మరి ఇప్పుడు వచ్చినారు. దేశం తీయంటే మేము ఏటికి పోవాల? తల్లి పిల్ల ఈడ పండుకుంటాము, దొబ్బుతామంటే దాని కింద వస్తాం మేము. సత్యగా రెడీ ఉన్నాం మేము.
అంతేగాని
వేరే దారి లేదు మాకు.
ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారు అక్కడ?
మేము 50 ఏళ్ళు 60 ఏళ్ళ నుంచి ఈడ ఉన్నాం సార్. అప్పటి నుంచి ఈడ ఉన్నాం. పిల్లల చదువు, పిల్లలు పెళ్ళిళ్ళు, బిడ్డ పెళ్లి చేసినాము, ఇద్దరు కొడుకులు ఉన్నారు, చదివిస్తున్నాం వాళ్ళని. ఇంకా చేసుకొని అంతా ఈడ బతుకుతున్నాం.
మీ పేరమ్మా?
కృష్ణవేణి.
ఇక్కడ ఎక్కడ ఉంటారమ్మా మీరు?
ఈడే సార్ మా హోటల్, ఈడే sir Thimmareddy bus stand,
పేరు చెప్పండి.
ఏంటి మీరు మీ షాప్?
China hotel, China hotel, అరే అరే పుత్ర హోటల్.
shop ఏం షాపు?
నమస్తే, నా పేరు వినయ్ కుమార్. మేము గత 75 సంవత్సరాలుగా ఇక్కడ నివసిస్తున్నాము. మా తాత కాలం నుంచి ఇక్కడ ఉంటున్నాము. ఇంతకుముందు రోడ్డు వైడింగ్ కూడా జరిగింది. రోడ్డు వైడింగ్ జరిగినప్పుడు కూడా దాదాపు 50 ఫీట్స్ వరకు వెనకలు వెళ్ళిపోయాము. ఇప్పుడు మా వల్ల ఎటువంటి దీని మీద ఈ రోడ్డు నమ్ముకుని దాదాపు 100 కుటుంబాల దాకా బతుకుతున్నాము ఇక్కడ. మా వల్ల ఏది ఇబ్బంది లేదు, ఏమి రోడ్డు కూడా ఇబ్బంది లేదు. ఇది మాకు ఎటువంటి రాజకీయాలకి సంబంధం లేదు. మీరు దయచేసి మిమ్మల్ని నమ్ముకొని మీకు ఓటేసాము. మాకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మాకు సాయం చేయండి అని కోరుతున్నాం.
అంటే ఎవరు ఇప్పుడు ఎవరు చేస్తున్నారు అనుకుంటున్నారు మీరు?
మేము
నమ్ముకున్న ఓటు వేసినామని చెప్తున్నారు కదా, రాజకీయ కుట్రనా లేకుంటే ఏం వెనకాల ఎవరు ఉన్నారంటారు?
రాజకీయ కుట్ర అన్నారు కదా, అధికారులు చేస్తున్నారు, రాజకీయ పరంగా చేస్తున్నారు. మీరు ఎలా?
ఇది మాకైతే ఎటువంటి రాజకీయాలకి సంబంధం లేదు. ఇది ఏం జరుగుతుందో తెలియదు. ఇక్కడ నివసించే 100 కుటుంబాల దాకా నిరుపేదలుగా ఉన్నారు, చదువుకొని యువకులు ఉన్నారు. దాదాపు BTech, MBA graduate, PhD graduate కూడా ఉన్నారు. ప్రతి కుటుంబానికి జాబులు లేవు. దీని మీద నివసిస్తున్నాము, దీని మీద ఆధారపడి ఉన్నాము. ప్లస్ కొంతమందికి ఆరోగ్యాలు కూడా బాగాలేవు, దీని మీదే బతుకుతున్నాము. దయచేసి ఎటువంటి ఇబ్బందులు కలిగించుకోకుండా రోడ్డు మీరు ఏది చెప్తే చేస్తాం, కానీ మాకు ఎటువంటి సహకారం కలిగించాలని కోరుకుంటున్నాం మేము.